ఈ రోజు మరి మానుకోటకు వచ్చిండ్రు సేవలాల్ బాబు కాయకోతో ఇప్పుడు కేటీఆర్ గారు చెప్పే విషయాలు మనందరూ భక్తులు చెప్పే విషయాలు మనం జాగ్రత్తగా వినాలి మిథులరా ఇది మన భూమి కోసం చేస్తున్న పోరాటం మన బిడ్డల భవిష్యత్తు కోసం చేస్తున్న పోరాటం తెలంగాణ ఉద్యమంలో బహుజన బిడ్డలు మరి ముఖ్యంగా గిరిజన బిడ్డలు తాను నాయక్ సాయుధ రైతాంగ పోరాటంలో తన ప్రాణాలు అర్పించిండ్రు శ్రీనివాస నాయక్ భోజనాయక్ రమావత్ రమేష్ నాయక్ ఎంతో మంది బిడ్డలు తమ విలువైన ప్రాణాలు అర్పిస్తే ఈ రోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం మన భూములు గుంజుకుంటా ఉన్నది ఒక్కసారి ఆలోచించండి కేసీఆర్ ఆయో గురుకులాలు లాయో అనా అన కదా కేసీఆర్ ఆయో తండాలు గ్రామ పంచాయతీ కిదు అన కదా కేసీఆర్ ఆయో పోడు భూములకు పట్టాలు కిదు రేవంత్ రెడ్డి ఆయో మన భూములు గుంజుకుంటున్నారు కేసీఆర్ ఆయో మన బిడ్డలకు సన్న బియ్యం ఇచ్చిండు రేవంత్ రెడ్డి ఆయో మన బిడ్డలు విషాహారంతో చచ్చిపోతా ఉన్నారు ఈరోజు నిమ్స్ లో హైదరాబాద్ లో చావు బతుకుల మధ్య మన గిరిజన బిడ్డ వెంటిలేటర్ పెట్టుకొని చచ్చిపోతా ఉన్నది ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా ఇది మన భూమి కోసం పోరాటం మన భక్తి కోసం పోరాటం మన భవిష్యత్తు కోసం పోరాటం మన కూడా బాబు చెప్పినట్టుగా సాత్ ఒకటే మాట మీద ఉందాం ఒకటే బాట మీద నడుద్దాం కేసీఆర్ బాపు మనకు ఏ బాట అయితే చూపించిండో ఆ బాట మీద నడిచి లగచర్లలో మన బిడ్డలు ఎవరైతే పోరాడుతున్నారో మరి జ్యోతిబాయి ఎనిమిది నెలల గర్భవతి తన భూమి కోసం పోరాడుతున్నది అన్నలారా యాడి బాపు బాయి బ్యావో ఒక్కసారి ఆలోచించండి అదే విధంగా కిస్సు బాయి సుశీలబాయి దేవుబాయి ఎందరో మంది మహిళలు వాళ్ళ భర్తలను రాత్రింబవలు పోలీస్ స్టేషన్ లో టార్చర్ పెట్టి జైల్లో పడేసిన ఈ రోజు మన అక్కల కోసం ఆ బాయ్యలు పోరాడుతున్నారు ఆ అక్కలు పోరాడుతున్నారు మరి వాళ్ళకందరికీ సంఘీభావంగా మన పోరాడలు అవుతా గట్టిగా చేతులు చెప్పండి పోరాడు అవుతా అవుతా జై శివలాల్ జై తెలంగాణ